Audio Jungle. Audio Jungle.
Congress వాళ్ళు కూడా అనుకోలే అధికారంలోకి వస్తామని. అందుకే నోటికొచ్చిన హామీలు చెప్పుకుంటూ పోయినారు. ఎవరిని ఏది అడిగితే ఆ నీ గుడి ఇస్తాపో, అది ఇస్తాపో, అన్ని ఇస్తాంపో అని చెప్పి రైతు declaration, youth declaration, S C declaration, S T declaration, minority declaration, మహిళా డిక్లరేషన్ అని చెప్పి మొత్తం ఆరు గ్యారంటీలతో పాటు మొత్తం కలిపి నాలుగు వందల ఇరవై హామీలు వివిధ డిక్లరేషన్లలో వాళ్ళు ఇచ్చిన వాటినే మనం అన్ని కూడా తెచ్చి ఒక పుస్తకం రూపంలో పెడితే సరిగ్గా, మరి వాళ్ళు అనుకోని చెప్పినరో అనుకోక చెప్పినరో కానీ సరిగ్గా చార్ సౌ బీస్ హామీలు Congress Party ఇచ్చి ప్రజలను మాయ చేసి మోసం చేసి అధికారంలోకి వచ్చింది. ఎట్లా ఉన్నాయి Congress Party హామీలు అంటే మీరు చూస్తా ఉన్నారు. ప్రతి ఇంట్లో ప్రతి ఆడబిడ్డకి ఏమన్నారు? మహాలక్ష్మి అనే కార్యక్రమం కింద నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం. కోడలుంటే కోడలికి రెండు వేల ఐదు వందలు ఇస్తాం, అత్త ఉంటే అత్తకు నాలుగు వేలు, అత్తకు భర్త ఉంటే మరి ఆయనకు కూడా నాలుగు వేలు. అంటే kcr గారు ముసలమ్మకో ముసలయ్యకో ఇస్తున్నాడు, మేము ఇద్దరికి ఇస్తాం, ఒకరికెట్లు ఇస్తామని చెప్పి చేయూత కింద నాలుగు నాలుగు వేలు, మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పినారు. కానీ ఒక్కసారి మీకు లెక్క నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎలక్షన్ కమిషన్ లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఓటర్ లిస్టు విడుదల చేసింది, ఓటర్ల సంఖ్య విడుదల చేసింది. దాని ప్రకారం మన రాష్ట్రంలో ఈరోజు పద్దెనిమిదేళ్లు నిండిన ఆడబిడ్డల సంఖ్య ఎంత అంటే ఒక కోటి అరవై ఏడు లక్షల మంది. ఒక కోటి అరవై ఏడు లక్షల మంది. ఒక సింపుల్ లెక్క చెప్తా మీకు నేను. ఒక కోటి అరవై ఏడు లక్షల మందికి నెలకు రెండు వేల ఐదు వందలు ఇయ్యాలి అంటే, నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యాలంటే నెలకు ఎంత అవుతుందో ఎరికేనా? నాలుగు వేల కోట్లు. సంవత్సరానికి ఎంత అవుతుంది? నలభై ఎనిమిది వేల కోట్లు. అంటే దగ్గర దగ్గర యాభై వేల కోట్లు. ఒక్క ప్రోగ్రాముకు, ఒక్క స్కీమ్కు యాభై వేల కోట్లు కావాలి. వాళ్ళు ఇవన్నీ ఆలోచన చేయలే, ఏది పడితే అది చెప్పుకుంటూ పోయినరు. మనం రైతు బంధు పదివేల రూపాయలు ఇస్తే రెండు పంటలకు మేము పదిహేను వేలు ఇస్తామన్నారు వాళ్ళు. పదిహేను వేలు అంటే ఇవాళ రైతు బంధు మన ప్రభుత్వం ఉన్న నాడు సంవత్సరానికి పదహారు వేల కోట్లు అయ్యేది. ఇవాళ వాళ్ళు యాభై పర్సెంట్ ఏదైతే పెంచిండ్రో దాన్ని లెక్కలకు తీసుకుంటే దానికే మరొక ఎనిమిది వేల కోట్లు పెరుగుతుంది, ఇరవై నాలుగు వేల కోట్లు అవుతుంది. అదేవిధంగా చేయూత ఆసరా పెన్షన్ అని మనం పేరు పెడితే నెలకు రెండు వేల రూపాయలు ఇస్తే మేము డబల్ ఇస్తామన్నారు. మరి మనం నెలకు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేది ఆసరా పెన్షన్లకి. ఇవాళ మరి కాంగ్రెస్ ప్రభుత్వం డబల్ చేయాలి. అది డబల్ అంటే ఎంత? పన్నెండు వేలు, ఇరవై నాలుగు వేల కోట్లు అవుతుంది. ఈ మూడు స్కీములకే, ఈ మూడు స్కీములు కలిపితేనే యాభై ప్లస్ ఎనిమిది ప్లస్ పన్నెండు డెబ్బై వేల కోట్లు ఈ మూడు స్కీములకే అవుతాయి. ఇక ఇవి ఓను ఇంకా చాలా చెప్పిండ్రు, మీకు తెలుసు. ఇది ఫ్రీ, అది ఫ్రీ, ఏది పడితే అది ఫ్రీ, నీకు ఇది చేస్తా, ఆయనకు అది చేస్తా అని చెప్పి చెప్పుకుంటూ పోయినరు. మన Telangana లో ఒక సామెత ఉంది, తంతె గారెల బుట్టలు పడ్డట్టు అంటారు. వాళ్ళు కూడా ఊహించలే చెప్పుకుంటూ పోయినరు, వచ్చేది ఉందా సచ్చేది ఉందా అని చెప్పుకుంటూ పోయినరు. కానీ ఏమైంది, ఆయనతో వచ్చి అందులో పడ్డారు, కుర్చీలో కూర్చున్నారు, అనుకోకుండా వచ్చి పడ్డారు. ఇప్పుడు ఆగమాగం అవుతున్నారు. ఈ హామీలు ఏవైతే చార్ సౌ బీస్ హామీలు వాళ్ళు ఇచ్చిండ్రో ఇవి గిన్న అమలు చేయకపోతే వంద రోజులు చూద్దాం, మార్చి పదిహేడు దాకా. వంద రోజుల తర్వాత వాళ్ళ బొందదవ్వే పని కూడా చేయాల్సింది మనమే, తప్పకుండా వాళ్ళను బొంద పెట్టాల్సింది కూడా మనమే అన్న మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే వదిలిపెట్టొద్దు, వదిలిపెట్టొద్దు. కోటి అరవై ఏడు లక్షల మందికి నెలకు రెండు వేల ఐదు వందలు ఇయ్యాల్సిందే. ఇంటింటికి రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నావు. రాష్ట్రంలో ఒక కోటి ముప్పై నాలుగు లక్షల యాభై వేల విద్యుత్ మీటర్లున్నాయి ఇళ్లల్లా, వాళ్ళందరికీ రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇయ్యాల్సిందే. ఐదు వందల రూపాయలకి సిలిండర్ అన్నావు, మరి అలా రాష్ట్రంలో కోటి ఇరవై నాలుగు లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి, వాళ్ళందరికీ ఇయ్యాల్సిందే. కొంతమందికి ఇచ్చి తప్పించుకుంటా అంటే కుదరదు. ఆ రోజేమో ఎలక్షన్లకు ముందు అందరికీ అన్ని ఇస్తా అన్నాడు, ఇవాళనేమో కొందరికి కొన్ని ఇస్తా అంటున్నాడు. ఆ రోజు అందరికీ అన్ని, ఇవాళ కొందరికే కొన్ని. ఇప్పుడు అన్ని కటింగ్లు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఏమని, నీకు తెల్ల కారట్ ఉందా, నీ ఇంట్లో బండి ఉందా, నీకు ఇల్లుందా, ఉంటే ఇది కట్టు అది కట్టు అని కట్ చేసుకుంటూ పోతున్నారు. ఇట్లా కట్టు చేసుకుంటూ పోతే ఎక్కువతో ఎక్కువ సమయం ఏం పట్టది. Revanth Reddy గారి తోక కూడా ప్రజలు కత్తిరించే టైం దగ్గరలోనే ఉన్నది అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.